నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలంలో నిన్న మధ్యాహ్నం కె సుధీర్ కుమార్ గారి ఇల్లు షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ఆహుతి అయిన విషయం తెలుసుకుని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు హుటాహుటిన జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గడ్డమనుగు రవి గారు, జనసేన నాయకులు కరాటం ఉమా గారు, జిల్లా సంయుక్త కార్యదర్శి తేజ గారు, మండలం ప్రెసిడెంట్స్ తోట రవి గారు, మాదేపల్లి శ్రీను గారు, టీడీపీ ప్రెసిడెంట్ జ్యేష్ఠ రామకృష్ణ గారితో కలిసి అగ్ని ప్రమాదం జరిగిన సుధీర్ గారి కుటుంబాన్ని పరామర్శించారు.
నిన్న రాత్రి కొయ్యలగూడెం గ్రామంలో
Sudheer Kumar Gandhi.
Sudheer Sudheer Kumar గారి నివాసంలో ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు అంతా మా నాయకులతో మేము ఈరోజు విజిటింగ్ చేసాం. నిన్న రాత్రి ఏసీ నుంచి ఫైర్ అయ్యి morning morning అయ్యి ఆస్తి నష్టం కూడా చాలా భారీగా జరిగిందని అంచనా వేస్తున్నాం.
Morning morning పన్నెండు గంటలు.
అలాగే నిన్న డిపార్ట్మెంట్ కూడా వచ్చి సర్వే చేసింది. తప్పకుండా ఇదైతే వీరు నష్టపోయినటువంటి దానికి ప్రభుత్వం తరఫున ఏదైనా సాయం చేసే విధంగా మేము మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఇలాంటి సర్క్యూట్ జరిగిన తర్వాత ఏదైతే ఫైర్ సంబంధించి అందుబాటులో లేకపోవడం వల్ల ఇలా జరిగింది. మేము ఏదైతే ఇక్కడ కొయ్యలగూడెం మండలానికి ఫైర్ స్టేషన్ తీసుకొస్తామని హామీ ఇచ్చామో ఆ హామీని నెరవేర్చే విధంగా వారం పది రోజుల్లో తప్పకుండా ఈ శంకుస్థాపన చేసి ఈరోజు కొయ్యలగూడెంలో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా ముందస్తు జాగ్రత్తగా మేము ఈ ఫైర్ స్టేషన్ని ఇమీడియట్లీగా తీసుకురావాలని మార్నింగే మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా హామీ ఇస్తున్నాం, పది రోజుల్లో ఖచ్చితంగా మేము దీనికి శంకుస్థాపన చేసే విధంగా, అలాగే ఈరోజు నష్టపోయినటువంటి గాంధీ గారి కుటుంబానికి మా వంతుకు మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే వారి కుటుంబానికి వారికి మేము మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలియ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి సమయాల్లో మన నాయకులందరూ కూడా ఒక ఒక ధీమా, ఒక భరోసా కల్పించాలి ఈ కుటుంబానికి. తప్పకుండా మేము అదేవిధంగా ఈ కుటుంబానికి తప్పకుండా మా ప్రభుత్వం తరఫున అలాగే మా కార్యకర్తల తరఫున తప్పకుండా భరోసా కల్పిస్తూ అలాగే ఆ కుటుంబానికి అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం నుంచి మంచి నష్టపరిహారం వచ్చే విధంగా మేము వారికి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం.
సబ్ స్టేషన్ ఉండాలి.